హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీకు చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, నేను ఈ ఫింగర్కి డ్రెస్సింగ్ చేసేటప్పుడు చూపిస్తానన్నాను కదా, అది చూపిద్దామని మీ ముందుకైతే వచ్చానమాట. ఈరోజు నేను ఈ ఫింగర్కి డ్రెస్సింగ్ అనేది చేసుకుంటున్నానండి. దీనికి ఎంత ఈజీగా చాలా సింపుల్గా కట్టుకోవాలనేది డాక్టర్ గారే చూపించారనమాట. నేను ఇంకా ఆ విధంగా అయితే చేసుకుంటున్నానండి. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నంతసేపు కూడా అక్క అయితే డ్రెస్సింగ్ చేసేది రోజు కూడాను. ఇక నేను 9th day morning కుట్లు విప్పించేసుకుని ఈవినింగ్ వచ్చేసాను అనమాట అండి. పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకని పాప ఇబ్బంది పడుతుందని చెప్పి నేను ఆ రోజు మార్నింగ్ వెళ్ళి కుట్లు ఇప్పించేసుకుని ఈవినింగ్ అయితే బయలుదేరి వచ్చేసానండి. అప్పటికి కూడా చాలా పెయిన్ అనేది ఎక్కువగానే ఉంది ఏలు. అయినప్పటికీ కూడా తప్పదు కదండి, ఇంకా పిల్లల కోసం ఎలాగోలాగ చేసుకుందాంలే పని అనేది అని చెప్పి వచ్చేసాను అనమాట. ఇంక ఇదైతే చాలా సింపుల్గానండి, ఒక 2 టాకాల్లాగా వేసి ఈ గాజు క్లాత్ని మడిచి కట్టారనమాట. దీన్ని ఇప్పుడు నేను ఒక్కసారి నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ ఆయింట్మెంట్ పెట్టుకుని కట్టు కట్టుకుందామని చెప్పి ఇప్పానమాట. ఒకసారి మీకు ఎంత క్రష్ అయిపోయింది అన్నాను కదా, అది ఎంత ఎలా అయిపోయింది అనేది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. ఇది ఏదో సింపతి కోసం కాదండి, జస్ట్ అజాగ్రత్తగా ఉండొద్దండి అని చెప్పడానికి అనమాట. దీనివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నామో, ఎంత బాధపడుతున్నామో అనేది అనుభవిస్తున్న నాకైతే తెలుస్తుంది. మేబీ ఆడవాళ్ళందరం కూడా ఎక్కువ వంటగదిలోనే ఉంటాం కదా, కొంచెం అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నానండి. ఎందుకంటే మనం అనుకోము, అనుకోకుండానే జరిగిపోతాయి ఇలాంటివన్నీని. కానీ ఇంత ఘోరంగా జరగడం అనేది నేను అస్సలు ఊహించలేకపోతున్నాను. అది అసలు ఎలా జరిగిందనేది కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. నాకు అదే విచిత్రంగా ఉంది. అక్కడ బై మిస్టేక్ ఏం జరిగిందంటే, మిక్సీ పెట్టిన ప్లగ్కి మా పిల్లలు ఎవరో పిల్లలున్న ఇల్లు కదా, వాళ్ళు ఛార్జింగ్ పెట్టుకుని ఆ స్విచ్ ఏదో ఆఫ్ చేసేసినట్టున్నారు. అది నేను వెంటనే మిక్సీకి పెట్టుకోవడం, అక్కడ వెంటనే స్విచ్ ఆన్ చేసేయడం, వెంటనే ఇట్లా అయిపోయిందండి. నాకు అది అయితే అసలు మర్చిపోలేకపోతున్నాను అనమాట. 20 ఏళ్ళ నుంచి కూడా వంటగదిలో ఉంటూ రోజు లేస్తే మిక్సీతోనే పని చేస్తాము. అయినప్పటికీ ఇలా జరగడం అనేది నాకైతే చాలా బాధగా ఉందండి. మన అజాగ్రత్త అనేది ఎంత ఘోరంగా ఉంటుందనిపించిందండి. చూడండి ఫింగర్ అనేది ఎంత బాగా రఫ్ అయిపోయిందనమాట. ఈ బుగ్గ అనేది ఒక పక్కకి తెగిపోయి వేలాడుతుందనమాట అండి. అదైతే నేను అస్సలు చూసుకోలేనండి. అంత నరకం కనిపించింది ఆ రోజు నాకు. దాన్ని పాపం కలిపి స్టిచ్చెస్ వేసారనమాట. మా ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ గారి దగ్గరికి వెంటనే పరిగెడితే పాపం ఆయన అయితే కుట్లు వేసేద్దామమ్మ వెంటనేని, ఏమవ్వదు, నువ్వేం కంగారు పడక్కర్లేదు అని చెప్పి నా 2 ఫింగర్స్‌కి కూడా మత్తిచ్చి స్టిచెస్ ఏసారండి. అప్పుడైతే మాత్రం చాలా బాధ అనిపించిందండి. ఆ దెబ్బ తగిలింది కూడా నాకు బాధగా లేదు గానీ, ఆ స్టిచెస్ వేయడం మాత్రం ఒక నరకంలా కనిపించింది. నెక్స్ట్ ఈ గోరనేది సగానికి కట్ అయిందనమాట. నా అదృష్టం ఏంటంటే అక్కడ నరం కట్ అవ్వలేదండి. అందరూ అయితే ఏలు అక్కడికి సగానికి కట్ అయిపోయిందేమో అని అందరి కళ్ళల్లో కూడా కన్నీళ్ళు లేవండి. అట్లా ఆగిపోయారనమాట. ఏలుందా? తెగిపోయిందా? ఇదే ఆలోచనలో ఉండిపోయారండి. నిజంగా అంత భయానకమైతే ఆ రోజు మా ఇంట్లో నేనైతే చూడలేకపోయాను. వాళ్ళందరి కోసం నేను చాలా ధైర్యంగా ఉన్నాను. ఏమవ్వలేదు, ఏమవ్వలేదు అంటూ. కానీ హాస్పిటల్‌కెళ్ళాక మాత్రం ఆ ధైర్యం కోల్పోయాను. కుట్లు పడతాయనేటప్పటికి ఇంకా నా పై ప్రాణాలు పైనే పోయినట్టు అయిపోయినాయనమాట. నాకు అంత భయం, చిన్న దెబ్బను కూడా తట్టుకోలేను. అలాంటిది మేబీ ఒక్కొక్కసారి ఇట్లా జరిగిపోతూ ఉంటాయండి. అదేంటో ఆడవాళ్ళకే అన్ని బాధలు అన్నట్టు వంటగదిలో ఉంటాము. చాకుతో కట్ చేసుకున్న కత్తిపీటతో కట్ అయినప్పుడు కూడా మనకంత బాధ అనిపించదండి. ఏదో జస్ట్ క్యాజువల్‌గా తీసేసుకొని ఏదో మందో, పసుపో ఏదో ఒకటి పెట్టేసుకొని చాలా ఈజీగా ఉంటాము. కానీ ఈ మిక్సీ జార్‌లో బ్లేడ్ అనేది అదసలు నేను ఆశ్చర్యపోతున్నానండి. మళ్ళీని మా అమ్మ వాళ్ళదైతే బటర్‌ఫ్లై మిక్సీ అనమాట. నేనేమనుకునేదాన్నంటే ఎళ్ళినప్పుడల్లా, అబ్బా! అమ్మ వాళ్ళది బటర్‌ఫ్లై మిక్సీ చాలా మెత్తగా నలుగుతుంది కదా! నేను కూడా ఈసారి మా మిక్సీ పోతే ఇట్లానే తీసుకోవాలనుకునేదాన్ని. అదేంటంటే మన మిక్సీ మనకు అలవాటు ఉంటది. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు వాళ్ళ మిక్సీ ఏంటంటే మనకు అలవాటు ఉండదు కదండీ. దానివల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయవలసొస్తది. ఎందుకంటే అది పుషప్ బటన్ అనేది ఒక్కోసారి టచ్ అవుద్ది, టచ్ అవ్వకపోద్ది. అట్లా కూడా ఉంటాయండి. ఇంకొకళ్ళ ఇంటికెళ్ళినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలనమాట. ఎవరి వస్తువులు వాళ్ళకి అలవాటుగా ఉంటాయండోయ్! మనందరికీ అలవాటు అవ్వడం అంటే కష్టం. ఇక ఈ కట్టు మార్చుకోవడానికి చాలా సింపుల్ ట్రిప్స్ అయితే చెప్పారండి డాక్టర్ గారు. జస్ట్ బ్యాండేజ్ అనేది ఇలాగా 3 పీసెస్ కట్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా నీట్‌గా కాటన్ పెట్టి తుడిచేసుకొని ఆయింట్మెంట్ పెట్టేసి మళ్ళీ కట్టేసేసుకోవాలని చెప్పారండి. ఆయింట్మెంట్ పెట్టేసుకొని కట్టేసేసుకోవాలని చెప్పారండి. నేనైతే ఇంకా నాకు నేనే చేసుకోవాలండి. మరి మా పిల్లలకైతే చేత కాదనమాట. ఇంకా నా బాధేదో నేనే పడాలని చెప్పి ఇలాగ ఈరోజైతే నేను ఆయింట్మెంట్ అయితే పెట్టుకుందాం అనుకున్నాను. ఇది చూడండి, ఈ ఫింగర్‌కైతే సైడ్ కట్ అయిపోయిందండి. ఒక బద్ద టైప్‌లో కట్ అయినట్టు. దానికి కూడా పాపం ఆయన కంగారు పడి ఒక స్టిచ్ ఏస్తే ఆటోమేటిక్‌గా అతుక్కుపోతుందని చెప్పి స్టిచ్ అయితే వేశారండి. కానీ అది వెంటనే కలిసిన మూలాన ఇప్పుడు కట్టు కట్టక్కర్లేదు, వదిలేయొచ్చు అని చెప్పారు. ఇప్పటికి కూడా ఇది బ్లీడ్ అవుతూనే ఉందండి. గోరులో అనేది ఆ గోరు గ్యాప్ వచ్చేసిందనమాట. అక్కడ బాగా నుజ్జు నుజ్జు అయిపోవడంతో ఆ గోరు భాగం దగ్గర స్టిచ్ చేయడానికి కుదరదంటండి. అది ఓపెన్‌గా వదిలేశారనమాట. దానికి అదే పూడుకోవాలి అని చెప్పి. అదైతే ఇంకా బ్లీడ్ అవుతూనే ఉందండి. నేను నైట్ ప్రయాణం చేసి వచ్చేటప్పుడు కూడా ఆ బస్సు కుదుపులకు కూడా అది బ్లీడ్ అవుతూనే ఉందండి. నాకైతే చాలా భయమేసింది.
మనం ఊరి దగ్గర ఉంటే అందరూ చూస్తారు. ఇప్పుడు ఒంటరిగా మళ్ళీ ఇక్కడికి వచ్చానంటే గమ్మున ఏమైనా ఎవరు పట్టించుకుంటారు అన్న భయం. కానీ పాపకేమో ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, వన్ డేనే. అందుకే వచ్చేవలసి వచ్చింది. పాపం కరెక్ట్గా మా పాప ఎగ్జామ్స్లో నేను ఇలాగా చేసుకోవడం అనేది నాకైతే చాలా బాధగా ఉంది. మా పాప కూడా పాపం చాలా సఫర్ అయిపోతుంది. ఇంట్లో పని తనే చేయాల్సి వస్తుంది. గిన్నెలు అవన్నీ తనే తోముతూ చదువుకుంటుందన్నమాట. మా బాబు అయితే కాయగూరలని అవన్నీ ఇవన్నీ కట్ చేసి ఇస్తున్నాడండి. కానీ ఒంటరి చేత్తో చేసుకోవడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఈ బాధ అయితే మామూలుగా లేదండి. అందుకే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నానండి, వంటగదిలో కొంచెం మన ఆడవాళ్ళం జాగ్రత్తగా ఉంటే మంచిదండి. ఏదో మనకు చేతనైన పనే కదా అనుకుని ఓ టపటపా చేసేస్తాం కదా, అలా కాకుండా కొంచెం ఇలాంటి వాటితో మనం చాలా జాగ్రత్తగా ఉంటే మంచిదని నా విన్నపం అండి. అందరికీ అవ్వాలని ఏం లేదు. ఒక్కొక్కసారి మనం లెగిసిన వేళ విశేషం బాగోదు. అలాగే మనకు రాసి పెట్టుంటే జరక్క మాందండి. కొంచెం మనం జాగ్రత్తలో ఉన్నామంటే మనం మనల్నే కాపాడుకున్నట్టు కదండి. ఎంత దెబ్బ తగిలినా ఏం జరిగినా కూడా వంటగదిలో మళ్ళీ మనం ఆ వంటగదిలోకి వెళ్ళాల్సిందే, అక్కడ పని చేయాల్సిందే. ఎవరు చేసేటోళ్ళు ఉంటారండి? మనమే చేసుకోవాలి. అందుకే మన జాగ్రత్తలో మనమే ఉన్నామనుకోండి, కొంచెం సేవ్ అయినట్టు కదా. అందుకే కాస్త జాగ్రత్తగా ఉంటే నయమండి. ఇలా అయితే గాజు క్లాత్తో నేను కట్టు కట్టేసుకున్నానండి. ఇలా బ్యాండేజీలు చాలా సింపుల్గా వేసేసుకుని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి ఓ బ్యాండేజ్ వేసేయమని చెప్పారు. ఆయన మాటలతోనే సగం తగ్గించేశారండి. అంత చక్కగా మాట్లాడతారు డాక్టర్ గారు. చాలా సింపుల్ అండి. ఇలా అయితే కట్టు కట్టేసుకున్నానండి. ఇది తడవకుండా నేను చాలా జాగ్రత్త పడుతున్నాను కాబట్టి చాలా తొందరగా తగ్గుతుందంట. ఏమాత్రం తడిచినా కూడా కొంచెం మళ్ళీ అది ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పారండి. అందుకే నేను అస్సలు తడవనివ్వకుండా అయితే చాలా జాగ్రత్తగా ఉంటున్నానండి. ఎంత తొందరగా తగ్గుతుందా అని ఎదురు చూడాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే శారీ కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను. అస్సలు ఏమి పట్టుకోనివ్వదండి. ఏలు ఇలా కిందకి వంచినా కూడా నరం అనేది చాలా జియ్యని లాగేస్తుంది అనమాట. ఆ బాధ అయితే ఇంకా వర్ణనాతీతమండి. నా వల్ల అస్సలు కావటం లేదు. చిన్న దెబ్బ తట్టుకోలేను నేను. ఈ బాధని ఎన్ని రోజులు భరించాలో ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఇక నేను చెప్పేది ఏంటంటే, వంటగదిలో జర జాగ్రత్తగా ఉండండి. ప్రతి వస్తువు దగ్గర కూడా అప్రమత్తంగా ఉండొద్దండి. ఏ ప్రాబ్లం వచ్చినా ఏం జరిగినా కూడా మళ్ళీ తెల్లారి మనం ఆ వంటగదిలోనే యుద్ధం చేయాలి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిదండి. మరి నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.